ఐ సంస్థ నుంచి రెండు ప్రతిష్టాత్మక అవార్డులు గత రాత్రి నారా భువనేశ్వరి స్వీకరించిన సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల ఎదుట బుధవారం రాత్రి చంద్రబాబు నాయుడు ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షుడు తలారి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకున్నారు ఈ సందర్భంగా పంచుకొని బాణ సంచకాల్చారు ఈ సందర్భంగా సిబిఎన్ ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షుడు తలారి శ్రీనివాసరావు మాట్లాడుతూ లండన్ లోని మేఫేర్ హాల్లో అవార్డుల ప్రదాన కార్యక్రమంలో ఎన్టీఆర్ ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీ హోదాలో డిస్టింగ్విష్ ఫెలోషిప్ రెండు వేల ఇరవై ఐదు అవార్డు అందుకున్న సీఎం చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వర్ ఈశ్వర్య అందుకోవడం హర్షణీయమన్నారు ప్రజాసేవ సామాజిక ప్రభావం అంశంలో విశిష్టమైన సేవలు అందించినందుకు గాను ప్రతిష్టాత్మక ఇన్స్టిట్యూట్ ఆఫ్ డైరెక్టర్స్ నుంచి భువనేశ్వర్కి అవార్డు రావడం ఎంతో సంతోషంగా ఉందన్నారు హెరిటేజ్ ఫుడ్స్ కు ఎక్సలెన్స్ ఇన్ కార్పొరేట్ గవర్నెన్స్ విభాగంలో గోల్డెన్ పికాక్ అవార్డు హెరిటేజ్ ఫుడ్స్ ఎండి హోదాలో గోల్డెన్ పికా అవార్డు స్వీకరించిన నారా భువనేశ్వరి జాతీయ స్థాయిలో ఎఫ్ఎంసిజి విభాగంలో హెరిటేజ్ ఫుడ్స్ ను ఎక్సలెన్స్ ఇన్ కార్పొరేట్ గవర్నెన్స్ గోల్డెన్ పికాక్ అవార్డుకు ఎంపిక చేసిన ఐఓడి సంస్థకు ధన్యవాదాలు తెలిపారు ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ద్వారా ఆమె అందించిన సేవలు ఎనలేనివి అని అన్నారు కార్యక్రమంలో సిబిఎన్ ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షుడు తలారి శ్రీనివాసరావు మట్టపల్లి సతీష్ वेमूरी नरेश गोपी, सतीश विष्णु वेंकटेश, नागराजु श्रीनिवास, नागराजू, रमेश CBN फैंस, గారికి చంద్రబాబు గారి నాయకత్వం చంద్రబాబు గారి నాయకత్వం చంద్రబాబు గారి నాయకత్వం చంద్రబాబు ఇంకొకటి ఒక్కొక్కటి తినాలి మంచిగా మీరు మంచి స్లోగన్ తీసుకొని తినాలన్నా చంద్రబాబు గారు నాయకత్వం గారికి అదే ఫోన్ వద్ద మాట అన్న అన్న అన్నది తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కార్తీక ఇట్లయితే మాస శుభాకాంక్షలు ప్రధానంగా ఈరోజు తెలుగు రాష్ట్ర మహిళలు కరవించాల్సిన విషయం ఏంటంటే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సత్యమణి అన్న నందమూరి తారక రామారావు గారి యొక్క కుమార్తె శ్రీ నారా భువనేశ్వరి గారికి గత రాత్రి లండన్లో ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థల నుంచి మేడం గారికి ఎన్టీఆర్ మే మేనేజింగ్ ట్రస్ట్ హోదాలో డిగ్నిషన్ ఫెలోషిప్ రెండు వేల అవార్డుతో పాటుగా ప్రతిష్టాత్మ మరొక అవార్డు గోల్డెన్ పికాక్ అవార్డు రెండు అవార్డులు అందుకుంది తెలుగు మహిళ ఆ రోజు అన్న నందమూరి తారకరావు చెయ్యెత్తు జైకొట్టు తెలుగువాడ గణ గతమెంతో ఘనకీర్తి గలవాడని నినాదంతో తెలుగు వాళ్ళని ఐక్యం చేస్తే నేడు చంద్రబాబు నాయుడు కథలు దాము రండి మనం జన్మభూమికి తల్లిపాల రుణం కథ తీర్చటానికి అన్న తన యొక్క భర్త స్ఫూర్తితోని గ్రామాలకి పల్లెల్లోకి తన తండ్రి ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఉంటూ అనేక విద్య వైద్య ఆరోగ్య సేవలు చేస్తూ మహిళలను ప్రోత్సహించు వరదలు వచ్చినప్పుడు కానీ వివిధ కారణం వచ్చినప్పుడు కానీ అది తెలుగు రాష్ట్రాల్లో సేవలు అందిస్తున్న గొప్ప ఘనత ఈరోజు చంద్రబాబు నాయుడు భార్యకి ఎన్టీఆర్ ట్రస్టీ ద్వారా జరుగుతుంది మరి మైడం గారికి ఈరోజు అవార్డు ఆడటం మామూలు మాటలు కాదు ఇది రెండు తెలుగు రాష్ట్రాల మహిళలకు సొంతంగా ఎంటర్ప్రైనిర్స్ ఎదడానికి ఎంతో దోహదం చేస్తుంది కాబట్టి మైడం గారికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు నారా చంద్రబాబు నాయుడు పేరెన్స్ అసోసియేషన్ నుంచి శుభాకాంక్షలు చేస్తున్నాం అలాగే మేడం గారికి ఈ యొక్క చంద్రబాబు నాయుడు ఫ్యాన్స్ అసోసియేషన్ నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మహిళలు అందరూ కూడా నారా భువనేశ్వరి మేడం స్పూర్తి ముందుకు పోవాలి ఒక ముఖ్యమంత్రి భార్య అయి ఉండి కూడా ఇంటికి పరిమితం కాకుండా తనకంటూ ఒక సొంత వ్యాపారం ఉండొచ్చి చెప్పి వ్యాపారాన్ని ముందు తీసిపోతూ తన భర్త స్ఫూర్తితో తండ్రి స్ఫూర్తితో అలాగే ఎన్టీఆర్ ట్రెస్ ద్వారా సేవలు చేస్తున్న ఉంది కాబట్టి అలాగే గండిపేటలో ఇయాల తన నాన్నగారికి ఇష్టమైన హైదరాబాద్ ఉన్న శివార్లు ఉన్న గండిపేటలో కూడా గండిపేట ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా కూడా విద్య బడు బలైన వర్గాలకి తెలుగుదేశం పార్టీ అమరులైన కార్యకర్త పిల్లలకి విదరించడం అమూల్యం కాదు కాబట్టి మేడం గారికి లింగ్విస్ట్ లింగ్విజిస్ట్ అవార్డుతో పాటుగా పికాక్ అవార్డు రావడం కూడా ఈరోజు తెలుగు రాష్ట్రాలకి సంతోషంగా భావిస్తూ మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం